హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు కథలు బై రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. టచ్ మీ నాట్ రెండవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగం చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అప్పుడు చూసింది దేవ్ వైపుకి. తన కోసం పడ్డ కంగారు అంతా పోయి ఆనందంగా మెరిశాయి ఆ కళ్ళు. ఆ కళ్ళను చూస్తూనే ఏదో ఆలోచన తలుక్కున మెరిసింది అంశు మదిలో. వారి వెనకే వస్తున్న ఆధార్ వారిద్దరినీ గమనిస్తూ దేవ్ వైపు చూస్తూ, వీడెవడు, వీడు నా కథలో విలన్లా ఉన్నాడే, వీడికి నేను చూసిన పిల్ల తప్పితే వేరే వారు దొరకలేదా, వీడికంటే ఫాస్ట్గా ఉండాలి మనం అనుకుంటూ ముందుకు వస్తూ అంశు కళ్ళల్లో పడడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు ఆధార్. ఆడవాళ్ళందరూ చెరువులోకి దిగి బతుకమ్మను పసుపు కుంకుమతో సాగనంపి వెనక్కి మళ్ళారు. అనురాధ వెనకే వస్తున్న అంశునే చూస్తూ ఉన్నాడు దేవ్. దేవ్ వైపుకే చూస్తూ ఉంది అంశు. దేవ్కి ఫోన్ రావడంతో ఫోన్ తీసుకుని మాట్లాడి అది పెట్టేసి అనురాధ వైపుకు చూసేసరికి పక్కనే ఉండాల్సిన అంశు కనబడలేదు దేవ్కి. ఆందోళనతో అతని కళ్ళు చుట్టూ వెతుకుతూ ఉన్నాయి. కానీ అంశు ఎక్కడా కనిపించలేదు. ఎలా కనిపిస్తుంది? కావాలనే పక్కకు తప్పుకుంది అంశు. అత్తకి భర్తకి కనిపించకుండా వారి వెనకే తిరుగుతూ దేవ్ తన కోసం పడుతున్న ఆరాటాన్ని చూస్తూ సంతోషపడుతూ ఉంది అంశు. నీ భర్తకి నువ్వంటే ఇష్టం లేదు, అందుకే నీకు దూరంగా ఉంటున్నాడు అని అన్న వాళ్ళని తీసుకొచ్చి అతనిలోని కంగారు చూపించాలని అనిపించింది. ఆమె అంటే అతనికి ఎంత ఇష్టమో అతను పడుతున్న ఆరాటం చెప్తూ ఉంటే కావాలని అతనికి కనిపించకుండా చెరువు పక్కనే ఉన్న చెట్టు వెనక్కి వెళ్ళి దాక్కుంది అంశు. అక్కడ ఉన్న జనం అంతా వెళ్ళిపోయారు. ఉన్న ఒకరిద్దరిలో అంశు లేకపోవడంతో మనకు అంశు కనిపించట్లే, అంశుకు కూడా మనం కనిపించడం లేదు ఏమో, అందుకే ఇంటికి వెళ్ళి ఉంటుంది. చిన్నపిల్ల ఏం కాదు కదా, ఊరంతా జనాలే ఉన్నారు, తనకేమీ ఇబ్బంది కాదులే, మనం కూడా వెళ్దాం పదా అని అంది అనురాధ దేవ్తో. దేవ్ వెంటనే అంశు నెంబర్కి ఫోన్ చేశాడు. కానీ ఎవరూ ఎత్తకపోవడంతో ఇంటికి వెళ్తే ఫోన్ ఎత్తేది కదా అమ్మా, కానీ వెళ్ళలేదు తను అని అన్నాడు.
అయితే ఇప్పుడు ఏం చేద్దాంరా? ఇక్కడ ఎవ్వరూ లేరు, ఈ చెరువు దగ్గరే కూర్చుందామా? ముందుకి వెళ్తే అయినా ఎక్కడైనా కనిపించే అవకాశం ఉంది కదా అని అనురాధ అనడంతో, అవును నిజమే అమ్మా అంటూ ముందుకు కదిలాడు దేవ్ అనురాధతో పాటుగా. కాసేపు చెట్టు చాటున దాక్కుని బయటికి వచ్చి చూసిన అంశుకి దేవ్, అనురాధ కనిపించలేదు. వాళ్ళిద్దరూ మాత్రమే కాదు, అక్కడ ఇక ఎవ్వరూ లేరు. చాలా భయంగా అనిపించింది అంశుకి. దేవ్తో ఆడుకోవాలని చూస్తే తనకి తగిన శాస్తి జరిగింది అని అనుకుని బిక్కుబిక్కుమంటూ ముందుకు కదిలింది. కానీ అడుగు వేయాలంటే చాలా భయంగా అనిపించింది అంశుకి. అప్పటికి రాత్రి 9 గంటల సమయం అవుతూ ఉంది. కానీ చుట్టూ ఎవరూ లేకపోవడం, అది చీకటి కావడంతో భయంగానే అనిపించింది అంశుకి. అప్పుడే హలో అంటూ ఒక మగ గొంతు వినిపించింది అంశుకి. ఊరి చివరన చెరువు దగ్గర ఎప్పుడు దయ్యాలు ఉంటాయట, ఒంటరిగా ఉండే వాళ్ళకి బాగా కనిపిస్తాయట అంటూ తనకు ఎప్పుడూ తన స్నేహితురాళ్ళు చెప్పే మాటలు గుర్తుకు వచ్చాయి అంశుకి. అందుకే పిలుపు వినిపించిన వైపుకి తల తిప్పి చూడాలన్నా భయం వేసి అక్కడే నిలబడి కళ్ళు మూసుకుని శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అంటూ ఆంజనేయ దండకం అందుకుంది అంశు. కొన్ని క్షణాల తర్వాత మళ్ళీ హలో అని పిలుపు తన ముందు చిటికలు వేసినట్లుగా అనిపించడంతో నేను చూడకపోయినా ఆ దయ్యమే వచ్చి నా ముందు నిలబడింది, ఇక తప్పదు కళ్ళు తెరవాల్సిందే అని అనుకుని భయం భయంగా కళ్ళు తెరిచి చూసింది అంశు. ఎదురుగా ఉన్న అతను, ఏంటండి అంతలా భయపడుతున్నారు? నేనేమీ దయ్యాన్ని కాదు, మనిషిని అని అన్నాడు. హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకుంది అంశు. చుట్టూ అంతా చూసింది. ఎవరూ లేకపోవడంతో అతని వైపు అనుమానంగా చూసి, దయ్యాల కంటే ఎక్కువ మనుషులను చూసి భయపడే రోజులు ఇవి అని అంది అంశు. కోయిల కంఠంలా వినిపిస్తున్న ఆ మాటల్ని వింటూ మైమరచిపోయాడు ఆధార్. అలా ఒక లోకంలో ఉన్న ఆధార్ కళ్ళ ముందు చిటికలు వేసింది అంశు. నన్ను చూసి మీరు ఏ విధంగానూ భయపడాల్సిన అవసరం లేదు అని అన్నాడు ఆధార్.
ఎవరీ లేని ఈ సమయంలో మీరు ఒక్కరే ఇక్కడ ఎందుకు ఉన్నారు అని అడిగింది అంశు. మీకోసమే అన్నాడు ఆధార్. నాకోసమా? బ్రుకుటి ముడిచి అడిగింది అంశు. మీరు ఎవరికో భయపడి ఆ చెట్టు వెనక దాక్కున్నారు కదా, ఆ విషయం ఏంటో నాకు అర్థం కాలేదు. మిమ్మల్ని గమనిస్తూ మా వాళ్ళు వెళ్ళిపోయినా చూసుకోలేదు నేను. మీకు ఏదో అపాయం ఉంది అనిపించింది, అందుకే ఉండిపోయాను అని అన్నాడు ఆధార్. ఎవరో తెలియని అమ్మాయిపై మీకెందుకు అంత ఇంట్రెస్ట్ అని అంది అంశు అనుమానంగా. ఎవరైనా సెలబ్రిటీ కనిపిస్తే అలాగా చూస్తూ ఉండిపోతాం కదా, ఇది కూడా అలాంటిదే అన్నాడు ఆధార్. అంటే ఇప్పుడు నేను సెలబ్రిటీనా అంది అంశు. అంతేనండి బాబు, అదేదో సినిమాలో చెప్పారు కదా, ఆడపిల్లలుగా పుడితే చాలు సెలబ్రిటీలు అయిపోయినట్టే అని అన్నాడు ఆధార్. మాటలు బాగా మాట్లాడుతున్నావు అంటూ కాళ్ళు నొప్పిగా అనిపిస్తూ ఉంటే నడుంపై చేతులు పెట్టుకొని అసహనంగా చూస్తూ ఉంది అంశు. ఏంటండి కాళ్ళు నొప్పులు పెడుతున్నాయా, అలా వెళ్ళి పక్కకు కూర్చుందామా అక్కడ అని అంటూ చెరువు పక్కనే ఉన్న ఒక బెంచ్ వైపుకు చూపించాడు ఆధార్. ఇప్పటికే చీకటి పడింది, ఇంటికి వెళ్ళాలి కదా అంది అంశు. నిజమే వెళ్ళాలి, కానీ మీకు కాళ్ళు నొప్పులుగా ఉన్నట్లున్నాయి, కాసేపు కూర్చొని వెళ్తే ఏమవుతుంది అన్నాడు ఆధార్. మీ దగ్గర ఫోన్ ఉందా అడిగింది అంశు. వెంటనే ఫోన్ చేతిలోకి తీసుకుని దాన్ని స్విచ్ ఆఫ్ చేసి, అయ్యో ఛార్జింగ్ అయిపోయిందండి అంటూ చూపించి మళ్ళీ లోపల పెట్టేసుకున్నాడు ఆధార్. పోనీ మీరు బండి ఏమైనా తీసుకువచ్చారా అంటూ ఆశగా అడిగింది అంశు. లేదండి, అందరితో పాటు నడుస్తూనే వచ్చాను నేను కూడా అని అన్నాడు ఆధార్. మరి ఎందుకు కరెంటు పోల్లాగా ఇక్కడ నిలబడ్డావు, వెళ్ళిపోక అని అసహనంగా అంటూ త్వర త్వరగా నడుస్తూ వెళ్ళి ఆ బెంచ్పై కూర్చుంది అంశు. అవాక్కైపోయి చూస్తూ ఉన్నాడు ఆధార్ అంశు చనువుకి. అతను కూడా ఆమె వెనకాల వెళ్ళి తన పక్కనే కూర్చున్నాడు. కింద నుండి పైదాకా ఎగాదిగా చూసింది ఆధార్ని. వెంటనే లేచి నిలుచున్నాడు ఆధార్. అయ్య బాబోయ్, ఏంటండి అంతలా భయపెట్టిస్తున్నారు? నావి కూడా మీలాగే కాళ్ళు కదా, మీలాగే నాకు కూడా నొప్పి పెడుతుంది కదా అన్నాడు ఆధార్. సర్లే కూర్చుని తగలడు అని అంది అంశు. Thank you అండి అన్నాడు ఆధార్.
అతి వినయం ధూర్త లక్షణం అంది అంశు. ఇప్పుడు నేనేం చేశాను? అమాయకంగా అడిగాడు ఆధార్. నేనిలా మాట్లాడుతున్నా కూడా అంత వినయంగా మాట్లాడుతున్నావంటే అసలు ఏంటి నీ ఉద్దేశం? అడిగింది అంశు. మీరు నాతో ఇలా మాట్లాడుతున్నందుకు నేను కదా అలా అడగాలి, మీరేంటి నన్ను ఇలా అడుగుతున్నారు అన్నాడు ఆధార్. కదా, నేను అలా మాట్లాడుతున్నప్పుడు నాతో ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అడగకుండా ఇంకా thanks చెప్తావేంటి? సందేహంగా అడిగింది అంశు. అందుకేనండి ఆడవాళ్ళు ముందు పుట్టి అనుమానం తర్వాత పుట్టింది అంటారు. మీరు కూర్చుని తగలడు అన్నారు కదా, అందుకనే thanks చెప్పాను అన్నాడు ఆధార్. అదే మరి, ఈ బల్ల ఏమైనా నాదా? నేనేమైనా కట్టించానా? నా పర్మిషన్ అడగడం ఎందుకు? నేను కూర్చోమంటే thanks చెప్పడం ఎందుకు? అడిగింది అంశు. Thanks చెప్పింది కూర్చోమన్నందుకు కాదండి, ఆ పక్కనే తగలడు అన్నారు కదా దానికి చెప్పాడు ఆధార్. ఏంటి అంటూ అదో రకంగా మొహం పెట్టి అడిగింది అంశు. నాపై మీరంత చనువు తీసుకుని మాట్లాడుతుంటే నాకెందుకో చాలా బాగా నచ్చింది, అందుకే thanks చెప్పాను. మన అనుకుంటేనే కదా ఇంత చనువుగా మాట్లాడగలరు అన్నాడు ఆధార్. కొనసాగుతుంది. ఇప్పుడు ఆధార్ అంశు మధ్య సంభాషణ ఎంత దూరం వెళ్తుంది? దేవ్ తిరిగి వస్తాడా రాడా? గెస్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమేష్ జ్యోతి. అన్నట్లు చెప్పడం మర్చిపోయా, నా ఛానల్లో వచ్చే కథలు మొత్తం నేను రాసినవే అండి. నేను ఒక రైటర్ని, టీచర్ని, హోమ్ మేకర్ని.